హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బెల్లం తాలికలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో అందరికీ నచ్చేలాగా ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా హెల్తీగా అసలు ఆంధ్ర స్టైల్లో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. చివరి వరకు వీడియోని చూడండి, తప్పకుండా మీరు ఇంట్లో కూడా చేసి చూడండి. రుచి చూసిన వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ. అలాగే ఈ రెసిపీ మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర అక్క చేశారండి, చాలా టేస్టీగా చేస్తారు. ఎలా ఉందో చెప్తారు.
హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనం బెల్లం తాలికలండి. అయితే ఇవి ఇదిగోండి మా అక్క అయితే నేర్పుతుంది, మాకైతే రాదు ఈ వంట, స్పెషలిస్ట్ మా అక్క అయితే. ఇది ఎలా చేయాలి ఏంటన్నది కూడా ఈ ప్రాసెస్లోకి వెళ్దాము. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ముందుగా మనం తీసుకోవాల్సిన పదార్థాలు వరిపిండి, బెల్లం. బెల్లం 2 కేజీలకి చేసుకుంటున్నామండి. 2 కేజీల పిండి పట్టేస్తుంది మనకి. ఏ బౌల్ అయితే అంతా కూడా వంతుకు వంతేనండి. ఇదిగోండి, ఈ వంతు బెల్లం తీసుకున్నామండి. 2 కేజీల బెల్లం కూడా చితక్కొట్టేసి పొడి పొడిలాడుతూ ఉంచాలండి. అలాగే వరిపిండి కూడా తీసుకోవాలండి. ఇలాగ వరిపిండి మనం ఏదైతే బెల్లానికి తీసుకున్నామో సేమ్ అదే గిన్నెతో వరిపిండి తీసుకోవాలంటండి. ఇదిగో రెడీగా పెట్టేసుకుని ఈ బౌలు ఇప్పుడు వెసరు వేసుకోవాలండి. ఇది ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి వరిపిండి. ఇదిగోనండి, తినేనండి అక్క, మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర పక్కనే చాలా బాగా చేశారండి. ఆ అక్క కూడా వాళ్ళ అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నారంట సేమ్ ప్రాసెస్. తను ఇప్పటికీ బాగా చేస్తారండి. మా అమ్మగారికి చాలా ఇష్టం ఇవంటే, మా నాన్నగారికి. ఇదిగోండి, వంతుకు వంతే వాటర్ కూడా వేసేసుకుని బౌల్ మన గిన్నెలో దీంట్లో ఒక స్పూను కళ్ళుప్పు వేసుకోవాలండి. వేసేసి మూత పెట్టేసి ఎసరు మరగనివ్వాలండి. హైలోనే పెట్టేసి మరగనివ్వాలండి. ఇది మరిగిన తర్వాత కొంచెం కొంచెం వేసుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పిండి అంతా కూడా అలాగే వేసేయాలండి. వేసేసి పైన ఒకసారి వేయడం వల్ల కొంచెం ఇలాగ ఒకసారి ఒక చోటే పడిపోయింది కదండి, అది స్పూన్ గరిటెట్టి కొంచెం ఇలా ఇలా అన్నారంతే, గుచ్చినట్టు చేశారండి. ఆ వాటర్ బౌల్ ఏమీ మధ్యలో లేకుండా బుడగల కింద ఉండిపోతుంది కదా, అదిగోండి అలాగనేసి మూత పెట్టేశారండి. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసి హైలోనే ఉంచేశారు. కింద వాటర్ ఉండటం వల్ల బాగా ఉక్కిపోయిందండి. పిండి అంతా కూడా ఉక్కాలి. ఉక్కడం అని అంటారండి, అంటే ఉడకడం, మగ్గుతూ అంటారండి. ఈ విధంగా ఇలా మగ్గనిచ్చేసి ఇదిగోండి ఇప్పుడు శుభ్రంగా కలిపేసామండి. ఇంక మొత్తం అంతా అయిపోయిందండి. మనకి ఇది ఇలాగా ఉడికిపోయింది, ఇంకా దగ్గరికంటే అయిపోయింది కదండి. తీసేసి చల్లారనివ్వాలండి. ఇది మగ్గిపోయింది కదా, తీసేసి చల్లారనివ్వాలి. మా అమ్మగారు కావాలని ఎంత చేయించుకున్నారండి, వాళ్ళకి చాలా ఇష్టం. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను తింటా అని చెప్పేసి అందరికీ ఎవరో ఒకరికి ఇవ్వడం, పండగ కదండి ఎవరో ఒకరు రావడం అలాగా జరిగింది. ఇదిగోండి కొంచెం కొంచెం ప్లేట్లోకి తీసేసుకుని కలిపామండి. అక్క నేను కూడా కలిపాం. అయ్యి బాబోయ్ కాలిపోయిందండి బాబు, అలాగే కాలిపోతుంది. ఇలా ఇంకా వేడి దాని మీద మేము నలిపేసేవాళ్ళం అని చెప్పి అక్క అంటున్నారు. ఇదిగోండి మొత్తం అంతా కలిపేసి 3 ఉండల కింద చేసామండి. మొత్తం అంతా కూడా ఇలా నలిపేసండి, మొత్తం మెత్తగా అయిపోద్దండి. ఇలా నలపడం వల్ల ఈ వేడికే మగ్గిపోద్దండి లోపల వరిపిండి అంతా కూడా మంచి టేస్టీగా ఉంటుంది. బెల్లం తాలికలు నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. అక్క 2-3 సార్లు వచ్చి మా అమ్మగారికి చేశారంట, నాకు తెలీదు. అయితే ఇలాగ మా లావణ్య వస్తుంది, వీడియో తీసుకుంటుంది, అందరికీ చూపిస్తుంది అని చెప్పంటే సరే వస్తానని చెప్పి పాపం వచ్చి చేశారండి. ఇదిగోండి ఇద్దరం కలిపి ఇలా ఉండలు చేసేసి రెడీ చేసేసి ఉంచామండి. మళ్ళీ మా అబ్బాయి కూడా జాయిన్ అయ్యాడండి. ఉండలు ఇలా రెడీ చేసేసిన తర్వాత వీడియో తీశాడు. తీసిన తర్వాత కూర్చొని ఎలా చేస్తున్నారు ఏంటని చూస్తున్నాడు. పిండి కదండి. ఇదిగోండి అక్క చాలా ఫాస్ట్గా చేసింది. Thanks అక్క, ఈ వీడియో చూసినట్లయితే నువ్వు. చాలా బాగా కుదిరినాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇదిగోండి ఈ విధంగా చేయాలి అక్క చేసినట్టు. కానీ నాకైతే రాలేదండి, ఫస్ట్ టైం కదా చేయడం, రాలేదు. ఇంకా కొంచెం అలాగే నాకు ఒక ఉండ అయ్యే వరకు కూడా ఇంచుమించు అలాగే వచ్చినాయండి. అప్పుడు మళ్ళీ ఇలా కాదని చెప్పేసి మళ్ళీ చేయడం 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 అలాగే చేసి మొత్తం మీద నేనైతే నేర్చేసుకున్నానండి ఎలా చేయాలన్నది. తర్వాత లాస్ట్లో మా అబ్బాయి కూడా జాయిన్ అయ్యాడండి. అవ్వదు కదా, 3 ఉండలు ఉన్నాయి కదా, ముగ్గురికి అవ్వలేదు. మా అమ్మగారు నేను అక్క అందరం కలిపి ఈ విధంగా చేసామండి, అయినా అవ్వలేదు. అప్పుడు మా అబ్బాయి కూడా వచ్చాడు, వచ్చి తను కూడా చేసాడు. ఇదిగోండి ఇప్పుడైతే గ్యాస్ మీద మనం ఉడికిచ్చాం కదండి పిండి, అదే గిన్నెలో వంతుకి 2 వంతులు, ఇప్పుడు వరకు అన్నీ వంతుకు వంతు వేసుకున్నాం కదండి. ఇప్పుడు 2 వంతులు వాటర్ వేసేసి గ్యాస్ మీద పెట్టేయాలండి. ఇదిగోండి అన్నీ రెడీ చేసేసుకుని ఇలాగ పక్కన పెట్టుకోవాలి. అవి మరుగుతూ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ అండి. దీంట్లో 3 స్టెప్లు ఉంటాయండి, 3 విధాలుగా వేయాలంట. ఇదిగోండి అలా మరుగుతున్నప్పుడు ఇలా 3 గుప్పుళ్ళు ఎక్కువ దాని మీదండి, లేదంటే ఒకసారి వేసేసుకోవచ్చు చిన్న కప్పు మనం పెట్టుకుంటే లెక్క. ఇది ఎక్కువ కాబట్టి ఇలాగా బిట్టు బిట్లుగా వేయాలంటండి. ఫస్ట్ ఇదిగోండి 3 గుప్పుట్లు 4 వేసిందండి అక్క. తర్వాత కనుమ వరిపిండి అంతా కూడా ఉండ్రాల మీద అదే కుడుముల మీద వేసేసింది.
ఇందాక వేసిన ఎసరులో వేసినాక ఒక పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ బెల్లం తీసుకున్నాం కదండి, కుమ్మేసుకుని 2 కేజీల బెల్లమును అది కూడా 3 గుప్పుట్లు వేసేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ పొంగు రానివ్వాలండి. మళ్ళీ పొంగు వచ్చాక అప్పుడు మళ్ళీ ఈ వరిపిండి ఈ ఉండ్రాలు ఇవి వేసేయాలి. మళ్ళీ 3 గుప్పుట్లు వేసేసి మళ్ళీ మూత పెట్టేయాలండి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ పొంగొచ్చిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ అలా రిపీట్గా అలా 3 సార్లు, అదే మనకి ఎంత క్వాంటిటీ ఉంటే అంత. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ రెండోసారి వేసేసి మూత పెట్టేశారు కదండి, మళ్ళీ పొంగొచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి బెల్లం ఇలాగే ఎలా బిట్టు బిట్లుగా వేసుకుంటే, ఎందుకంటే మనకి అంటుకోవంటండి ఒకదానికొకటి ఇలాగా వేయడం వల్ల గమ్ముని కుక్ అవుతాయి, మనకి బాగుంటుందంటండి. విడివిడిగా వచ్చి చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అది చేసిన రోజు దాని మీద మన్నాడు తింటే ఇంకా టేస్టీగా ఉందండి నాకైతే. ఇదిగోండి మూడోది ఇంక లాస్ట్ పొంగొచ్చిన తర్వాత మళ్ళీ ఇంక ఈ మొత్తం ఉన్నాయన్నీ కూడా వేసేసారు అక్క. వేసేసి మూత పెట్టేశారు. మూత పెట్టి మళ్ళీ పొంగొచ్చింది చూసారా, మరిగేటప్పుడు ఉన్న బెల్లం కూడా వేసేసి ఇంకా మొత్తం వేసేసి సమానమైన మంట మీద పెట్టుకోవాలండి. ఇంకా సమానమైన మంట మీద పెట్టేసుకొని మూత పెట్టేసి ఉంచాలండి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉన్నాక తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇలా ఉడుకుతూ ఉంటుంది. తొందరగా కూడా అయిపోద్దండి మనకి. పిండి కూడా ఉక్కుపోయిన మళ్ళీ పిండి గమ్ముని బాగా మనకి ఉడికిపోతాయండి అన్నీ కూడా. ప్రాసెస్ 3 బిట్లుగా వేసిన మళ్ళా ఇదిగోండి సిమ్లో సమానమైన మంట మీద పెట్టుకుని ఇదే ఉడుకుతో తిప్పుతా మధ్య మధ్యలో ఈ విధంగా ఇలాగ అయిపోయిన తర్వాత కూడా మనం తినొచ్చండి. జ్యూసీగా ఉంటుంది. అలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంత దగ్గరగా రావాలండి మొత్తం ప్రాసెస్ అంతా కూడా. ఇప్పుడు నేను టేస్ట్ చెప్తున్నాను.
టేస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉందో చెప్తాను. బాగా కుదిరినాయండి. ఇదిగోండి చాలా స్మూత్గా కూడా చాలా బాగున్నాయండి. అలాగే ఉండ్రాలు కూడా చూద్దాం. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఓకేనండి, thank you.
చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది ఈ విధంగా వచ్చే వరకు కూడా సేమ్ అదే మంట మీద మగ్గనివ్వాలండి మనం. మన్నాడు తింటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అక్క చేసినందుకు చాలా thank you అక్క, మాకు ఈ వంట చూపించినందుకు. అలాగే ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.